Welcome to our channel. ఈరోజు మనం ఆదోని నియోజకవర్గంలో ఆదోని పట్టణంలో ఉన్నాము. ఆదోని అంటేనే గుర్తుకొచ్చేది మొట్టమొదటి ఎమ్మెల్యే, అంటే తెలుగుదేశం పార్టీ నుంచి మొట్టమొదటిసారిగా విజయ డంకా మోగించిన MLA Prakash Jain sir. Prakash Jain sir అంటేనే నీతికి నిజాయితీకి నిలువుటద్దం అని చెప్తారు ఆదోని నియోజకవర్గం ప్రజలంతా. అలాంటి ప్రకాష్ జైన్ గారు ఆదోని నియోజకవర్గంలో తనదైన శైలిలో ముద్ర వేసుకున్నారు రాజకీయాల్లో. ఫస్ట్ ఎన్టీఆర్ ఉన్న సమయంలో తెలుగుదేశం పార్టీకి ఆదోని అంటే పట్టుగొమ్మలా ఉండేది. అనుకోని పరిస్థితుల్లో ఆయన బీజేపీ పార్టీ కండువా కప్పుకోవాల్సి వస్తుంది. ఆనాటి నుంచి సుదీర్ఘంగా బీజేపీలోనే పనిచేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే బీజేపీకి కూడా రాజీనామా చేశారు. అధికారంలో ఉన్న వాళ్ళు రాజీనామా చేయడం అంటే నాకు మన రాష్ట్రంలో మొట్టమొదటిగా రాజీనామా చేసే ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే ప్రకాష్ జైన్ గారు. అది ఎందుకు రాజీనామా చేశాడు, రాజీనామా చేయడానికి దారితీసిన అంశాలేంటి అనేది ప్రకాష్ జైన్ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు బీజేపీ పార్టీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, దానికి గల కారణాలు ఏంటో మా ప్రేక్షకులకు వివరించాల్సిందిగా కోరుతున్నాను సార్. చెప్పండి.
ముఖ్యంగా బీజేపీ పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ గల పార్టీ అది. అలాంటి పార్టీలో 12 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేస్తూ కార్యకర్తల్ని కాపాడుకుంటూ ఎన్నికల వరకు వచ్చినప్పుడు మేము మైనార్టీ తరఫున టికెట్ అడగడం జరిగింది. అయినా పార్టీ టికెట్ ఇవ్వకుండా ఎక్కడి నుంచో, అంటే మా స్థానికుడు కాకుండా వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అయినాను పార్టీ ఆదేశాల ప్రకారము కూటమి నాయకత్వంలో ఎన్నికలు ఆయన గెలుపు కోసము ప్రయత్నం చేశాము. తర్వాత రిజల్ట్ కూడా ఆయన గెలవడం జరిగింది. గెలిచిన తక్షణమే కొన్ని మార్పులు మాకు కనపడ్డాయి ఆయన విషయంలో. ఆ మార్పులు నన్ను జీర్ణించుకోలేక పార్టీ అనేది నరేంద్ర మోడీ సిద్ధాంతం అయిన వ్యక్తి అయినా అవినీతికి చాలా దూరంగా ఉండే వ్యక్తి. అలాంటి అప్పుడు ఆదంలో జరుగుతున్న అవకతవకల గురించి అవన్నీ చూడలేక ఈ పార్టీ ఎందుకు ఇలా అయిపోయింది, ఈ అవకతవకలు ఎందుకు జరుగుతున్నాయి, కార్యకర్తల్ని ఎవరు పట్టించుకోవడం లేదు, కార్యకర్తలకి ఏమైనా కావాలంటే కూడా అక్కడ ఎమ్మెల్యే దగ్గర ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అయినా ఆయన ఏది పట్టించుకోలేదు. కనుక సిద్ధాంత విలువ గల పార్టీకి నేను ప్రభుత్వం వస్తే కూడా నాకు నచ్చని సిద్ధాంతాలు అవి ఉన్నాయి కనుక నేను ఆదోని వరకే బీజేపీకి రాజీనామా చేయడం జరిగింది. మళ్ళీ ఆల్ ఇండియా లెవెల్లో మాకు నరేంద్ర మోడీ నాయకత్వమే బలపరుస్తాను. రాబోయే రోజుల్లో కూడా నరేంద్ర మోడీ నాయకత్వం కోసమే పనిచేస్తాను. ఆదోనిలో మాత్రం చేయను. దీని కారణాలు అంటే డీప్గా పోవాలంటే చాలా ఉన్నాయి. అయితే గతంలో నేను చెప్పాను రాజీనామా చేసినప్పుడు, అవే కారణాలకు నేను రాజీనామా చేస్తున్నాను తప్ప ఆదోని అంటే అభివృద్ధి జరగాలి. అన్ని పార్టీలు కూటమి పార్టీలు సమానత్వంగా నాయకత్వం ఇస్తూ రాబోయే రోజుల్లో ఆదోనికి అభివృద్ధి కార్యక్రమాల్లో చేయాలి. కనుక అభివృద్ధి కార్యక్రమాలు అంతంత మాత్రమే కనపడుతుంది. ఇంకా వేరే విషయాలు డీప్గా పోతే చాలా వ్యతిరేకత ఉంది. చాలామంది సీనియర్ పార్టీ నాయకులు కూడా దూరం అయ్యారు. ఎవరు కూడా నామకే వాస్తే కలుస్తున్నారు తప్ప పార్టీ కోసం అక్కడ పోయి పనిచేసే వాళ్ళు చాలా తక్కువ. కొంతమంది ఉన్నారు అక్కడ పనిచేసే వాళ్ళు తప్ప చాలామంది సీనియర్ 20 సంవత్సరాల నుంచి ఉండేవాళ్ళు ఎవరు చేయడం లేదు.
ఇంకోసారి ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేపై ఒక ముద్ర పడింది, ఏదో భూముల కబ్జా చేశాడని ఆయన ముద్ర. దాన్ని ఆ విషయం పైన ఏమైనా మీరు స్పందిస్తారా సార్?
ఇప్పుడు ఏదైతే ఆయన మిత్రుడు డాక్టర్ రవికిరణ్ గారు ఆయన ఇంటి పక్కన ఉండే స్థలములో రిజిస్టర్ ఆఫీస్లో పోయి దాన్ని రిజిస్టర్ చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. రిజిస్టర్ కూడా చేసుకున్నారు. అయినా అది ఎవరైతే రియల్ ఓనర్స్ వచ్చి రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళ వీడియో కూడా చెప్పారు, ఇది మా భూమి, వాళ్ళు ఎట్లా రిజిస్టర్ చేసుకుంటారని. మళ్ళీ వాళ్ళు దాన్ని వెంటనే ఎమ్మెల్యే గారు గ్రహించుకొని దాన్ని వెంటనే రద్దు చేయమని చెప్పి వీళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే ఈ రిజిస్టర్కి పాల్పడినారో వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ అయింది. మరి ఎఫ్ఐఆర్ అయింది కానీ ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ ఏం జరుగుతుంది కనపడడం లేదు. ప్రజలు అంటున్నారు, ప్రజలు ఏమంటున్నారు, ఏ రకంగా కంప్లైంట్ చేసినా కూడా ఇంతవరకు వాళ్ళపైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అదే సామాన్యుడు చేసుకుని ఉంటే ఈ వాళ్ళకి లోపలేసి రాజకీయాన్ని చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళని చెప్పి నేను మనవి చేస్తాను.
Thank you sir. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారి మాటలలో విన్నాము. అసలుకి పార్థసారథి అనే డాక్టర్ పార్థసారథి అనే వ్యక్తి ఎక్కడ వ్యక్తి, ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఇక్కడ వచ్చి పోటీ చేశాడు. అయినా మేము సహకరించాము. సహకరించి గెలిపించినా కూడా మమ్మల్ని నిర్లక్ష్యం చేశాడు. మా కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారు. కార్యకర్తల మాట వినే నేను రాజకీయం చేశాడని ఆయన మాటల్లోనూ మనకు అర్థమవుతుంది. అలాగే కొన్ని స్థలాల కబ్జాలు కావచ్చు, కొన్ని అక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మాకు నచ్చడం లేదు, కార్యకర్తలకు నచ్చడం లేదు. ఆయన మాటల్లో ఆయన బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.